హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ, క్రంచీ, ఇంకా చాలా ఈజీగా చేసేయగల ఒక స్నాక్ రెడీ చేసేద్దాం. మసాలా టొమాటో chips రెడీనా?
ఆ క్రిస్పీ
క్రిస్పీ సౌండ్ వినిపిస్తోందా? ఇలా నాలుగు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ప్యూరీ రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం మిక్సీ వేసుకున్న టొమాటో పేస్ట్ని వడకట్టుకోవాలి. ఇలా ప్యూరీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యూరీలో ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, మిరియాల పొడి, అలాగే పసుపు వేసాం కదా, బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీకి సరిపడా గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. ఇక్కడ నాలుగు టమాటాల ప్యూరీలు తీసుకున్నాము. నాలుగు టమాటాల ప్యూరీకి రెండు కప్పులు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఐదు నుండి పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ మాదిరిగా పల్చటి షీట్లాగా రోల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు షీట్స్లా ఇలా కట్ చేసుకొని ఆ తర్వాత డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత అన్నీ విడివిడిగా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనం చేసుకున్న చపాతీ పిండితో ఇలా అన్నీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న డైమండ్ షేప్ chips వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాకుండా ఇలా అన్నీ ఒకేసారి వేసినా కానీ ఆయిల్లో వేసేసరికి మొత్తం విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే అన్నీ ఫ్రై చేసుకుందాము.
ఫ్రై చేసుకున్న chips అన్నీ ఒక ప్లేట్లోకి తీసి రెడీగా పెట్టుకుందాము. ఇక మన స్నాక్కి మెయిన్ ట్విస్ట్, ఫ్రై చేసిన చిప్స్ని ఒక బౌల్లో వేసి స్పెషల్ మసాలాతో మిక్స్ చేసుకోవాలి. స్పెషల్ మసాలా రెడీ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే ఆమ్చూర్ పౌడర్ పావు స్పూను, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే మిరియాల పొడి, ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టొమాటో చిప్స్లో ఈ మసాలా వేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే super crunchy, spicy and tasty masala tomato chips ready. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫీడ్బ్యాక్ కూడా తప్పకుండా చెప్పండి. Thank you.